హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇవాళ అయితే మర్రి అప్పారావు ఫోటో ఆల్బమ్ అయితే నేనైతే మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి స్టైల్స్ చాలా వెరైటీగా తీసుకున్నాడండి. ఈ ఆల్బమ్ అయితే చాలా కాలం నుండి అయితే తీసుకున్నటువంటి ఆల్బమ్ ఫోటోలు అయితే ఇప్పుడైతే నేనైతే మీకు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియో చూడండి, సరేనా ఫ్రెండ్స్? ముందుగా లైక్ వేసుకొని మాత్రం ఈ వీడియో చూడండి, ఓకేనా?
నాగార్జున ఒకే రకం ఉన్నారు మీరు. బుర్రపాడు కదా. ఈ బట్టలంతా ఇప్పుడు ఉన్నాయా ఇవి?
ఉన్నాయి.
ఇప్పుడు దాకా ఉన్నాయా?
ఉన్నాయి.
అన్ని మోడల్స్ అన్ని ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి. సగం సిరిగిపోయి పారేసాను.
ఇదే వెళ్తుంది అంటావా? అవును.
సార్జీ ఫుల్.
ఈ కటింగ్ ఇది ఎన్నో సంవత్సరం వేసింది అనేది?
ఆబు ఇది చాలా రోజులు, ఒక 5-6 సంవత్సరాలు.
5 సంవత్సరాలు 6 సంవత్సరాల కటింగా?
500.
500 అయింది కటింగ్.
స్టైల్కి ఖర్చు పెట్టాను.
అవును, ఇదే వాటర్ ఫాల్కి వెళ్ళేవేట ఇది.
ఇది కలిసి అయిపోయింది.
అవును, ఈ కటింగ్ కూడా బాగుందని. మోడల్ స్టార్ కదా నువ్వు, hero కదా, బుర్రాపాడు నువ్వు బావా.
అలాగంటే
ఇది భలేగా ఉందన్నయ్య, ఇది బాగుంది. ఇది ఎప్పుడు, ఇది ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు తీసింది ఫోటో ఇది?
అప్పుడు తీసిందేనా?
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవుతుంది, ఒక 15 సంవత్సరాలు పైకి.
అవునా? ఇక్కడైతే నాగార్జునలో ఉన్నావు అన్నయ్య, సూపర్గా ఉన్నావు.
కొత్త గెటప్లు తీసేటివి ఉన్నాయి. ఈ ఆల్బమ్ చాలా రాలేదు.
అవును, ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి ఇంటికాడ.
ఇప్పుడు కొత్త స్టైల్.
ఇంటికాడ ఉన్నాయి కొత్త
అవును. ఎక్కిదా బా?
ఆ?
ఎక్కిదా?
ఎప్పుడు పెట్టాను అసలు ఏం లేదు, ఒకే ఒక పాయింట్ ఉంది.
ఈ వాయిస్ అంతా మూతికిచ్చేస్తాను ఏమంటున్నాను నేను.
ఏది?
ఈ ఆల్బమ్.
లేదు, నువ్వు అర్థం మాట్లాడుకొని ఇచ్చారా ఇద్దరికి కలిసి మాట్లాడుకొని.
అవును,
ఇద్దరు మాట్లాడండి, ఇది ఎక్కడిది ఇది ఎక్కడిది అంటే ఆడ చెప్తారు.
ఇప్పుడు ఉన్న బండి ఇదే కదన్యా?
అదే అదే ఇదే.
కాదేవా రీ వెనక నెక్కిన్నది?
నే నే.
కాదు, భలేగున్నావే నువ్వు.
ఆ వెనకాల కిందకు నువ్వే.
నే నే డబల్ తీయదేమో.
రాబా సాయం.
బాయ్.
ఇదేంటి వెనక జుత్తున్నది?
ఇది నీలకంఠ మోడల్స్ అది.
నీలకంఠ మోడలా?
ఇది ఇది.
ఆ నీలకంఠ రౌడీ మోడలా? నేను నాగార్జున కదా, వాడతాడు ఇలాగా.
రౌడీ మోడల్స్. లేదు, అన్ని గెటప్లు ఉండాలండి.
ఇది ఈ గెటప్, ఇది
అన్ని గెటప్లు.
ఈ గెటపనా?
ఇదా? ఇది ఏదో మృగరాజం ఏదో.
అవునా?
అలాంటి గెటప్లు చేస్తుంది.
అవును, ఇది కూడా బాగుంది. అచ్చం నాగార్జున అందుకనే.
ఇది చీరలే, ఇది చీర కడితే.
చీరేవా?
పెయింట్ అడుగుతూ గంట పడదు చీర కట్టడానికి.
అవును. ఇదేనా బేగ్? అప్పటి నుండి ఇప్పుడు దాకా ఒకటే బేగా?
లేదులే, అది చిరిగిపోయి పారేసాను. ఇది కొత్త బ్యాగ్ మొన్న మొన్న కొంటుంది.
ఆ బేగులు అవునవును.
కడకున్నది ఈ బ్యాగు. గుడే షాప్ కడకుంటుంది.
ఇదేట్రా ఎక్కడ్రా ఇది? హైదరాబాద్కి లేవేట?
అలాగనే ఫోటో స్టూడియో ఇక్కడ.
ఫోటో స్టూడియో ఇక్కడ హైదరాబాద్కి ఇలాంటిది ఉన్నదన్నా, అక్కడ వెళ్ళిపోయింది వేట?
లేదు, ఎక్కడ వెళ్తా అంత దూరం వెళ్ళాను.
ఏమో నీకు డౌట్ వెళ్ళిపోయింది.
నర్సీపట్నం వరకు వెళ్తాను.
కాదు.
వెళ్ళడా లేదన్నా వైజాగ్ ఉంటారేమో కానీ వెళ్ళడా లేదు.
ఉన్నారా? నా చీర కట్టు భలే కట్టేవన్నా. ఇది మీ ఆవిడ చీర వేటా?
లేదు, ఇది డ్రెస్ అంతే.
డ్రెస్సా?
డ్రెస్ అంతే, సిరిగిపోతుంది, పారేసారు అది.
భలేగా ఉందన్న. అవునవును.
సిరిగిపోయింది అది, ఎన్ని రోజులు వర్క్ చేద్ది అది.
అవును.
పారేసేది.
అవును. తాజ్మహల్ కదా ఇది? తాజ్మహల్, తాజ్మహల్ భలేగా ఉంది తాజ్మహల్ అని. ఇది ఈ డ్రెస్ కూడా బాగుంది. అప్పుడు మంచి, అప్పుడు పెళ్లి చేసుకోకుండా ముందే మీ ఫోటోలు కదా?
కాదు, పెళ్ళి ఇక ముందు.
కాదు, ఇవన్నీ మేకప్ పెళ్లి తర్వాత వేసావా, ముందు వేసావా ఇవన్నీ?
తర్వాత.
అవునా?
అప్పుడు నాకు ఏం తెలియదు కూడా, అప్పుడు వయసు ఉన్నప్పుడు.
అవును, అప్పుడు నుండే.
అల్లు బ్రదర్ సినిమా చూసి నాకు పిచ్చి వచ్చింది టైంకి.
అవునవును.
అమ్మమ్మ నాగార్జునకి తిరగలరు అనుకుంటే అలాగే తిరుగుతున్నా.
ఇదే భలే నీ గోసి కట్టు భలే ఉందన్న ఇది.
ఇలాగే పని చేస్తాడు.
నీ ఇంటికి.
అందరు సూపర్ పని చేసుకొని చేను కాడ పని చేసుకుని ఇలాగే కర్రలు తెస్తారు ఇంటికాడ.
అవును, కత్తి భలే ఉంది, పెద్ద కత్తి కదా.
అది చేను కాడ తిప్పుతారు కాపీ తోటి సరిపడగలాగా.
అవును అవును. ఈ తల ఇదేంటి ఇక్కడ రాసేస్తే వేటి ఇక్కడ తల?
రంగు అది.
రంగు రాసావా?
రంగు దిద్దుతుంది.
అవును, బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి. ఈ కేపు కనిపించట్లేదు ఏంటి మరి ఈ కేపు?
కేపు ఉంచేస్తున్నాను కేపులు.
ఈ మధ్యన సరిగ్గా కనిపించట్లేదు, చూస్తున్నాం కానీ అక్కడక్కడ.
కేపులు వేసుకోవడం లేదు. వర్షం కంటే ఇప్పుడు వేసుకుంటాను కేపులు, మధ్య రోజులు వేసుకోను.
అవును. అవును. బాగున్నాయి. ఆల్బమ్ అయితే బుర్రపాడు ఉంది నీ ఆల్బమ్.
అలా తయారు చేస్తారు.
ఆల్బమ్ బుర్రపాడు ఉన్నది, బాగున్నది చక్కన. ఇదిగో ఆదివాసీ స్టైలే వేరు.
ఇది విలేకరులు వేసింది.
ఇది నీకు పేపర్ పడ్డావా?
విలేకరులు వేసింది.
విలేకరులు వేస్తారు కదా.
నేను ఎక్కడ పెట్టేస్తాను?
బుర్ర పాడున్నదన్నా నీకు అమ్మ.
డబ్బులు 2000 3000 ఇచ్చేసి కూడా కొట్టించడానికి ఆలే ఖర్చు పెట్టారు
వారే కొట్టేసినారు, నీవు వేస్తేవా? వాళ్ళే ఖర్చు పెట్టేసినారా?
విలేకరులే.
బాగున్నది బాగుంది పేపరా.
మంచిగా చెప్పిన వాళ్ళే.
ఆదివాసీ స్టైలే వేరట. సూపర్ అన్న, సూపర్, భలే కొట్టించావు. బాగున్నది బాగున్నది, హైలైట్ కదా బుర్రపాడు. మరి నేను మళ్ళా ఒక రోజు నీకు పిలుద్దాం అనుకుంటున్నాను, వస్తావా మరి?
ఏదో ఒక రోజు వస్తాను.
ఏముండా షూటింగ్కి నేను కూడా వస్తాను. నేనే చిత్రగుప్తుడు మరి, సరేనా? నువ్వు నాకు కొట్టేస్తావేటా?
ఎక్కడ కొడుతున్నాను?
అయ్యో.
ఇది తీయకుండా ఇది ఏం లేదు భాగ్యలక్ష్మి.
అదా భాగ్యలక్ష్మి.
అక్కడ తీయంగా అప్పుడు కడిగేసింది. ఈ ఫోటోలు కడిగేసి పర్వాలేదు, ఇది తీయకు అది.
భాగ్యలక్ష్మి చెయ్యనులేనా? భాగ్యలక్ష్మి దగ్గర కూడా వెళ్ళిపోయిందివా?
అక్కడ గుడి ఓపెన్ చేసే రోజు ఫోటోలు తీసేవి.
నీ వెళ్ళేవు అక్కడ.
అప్పుడు ఈ ఫోటోలు కడిగించిన పర్వాలేదు, కడిగించి.
అవునవును. ఇదేందనా బుర్రపాడు ఇదేటి? నువ్వు దమ్ము కూడా కాలుస్తావా?
బీడి కాలుస్తాను.
బీడియా? నువ్వు మందు కూడా తాగుతావట కదా?
లేదన్నా, అలాంటి లేదు.
మరి అలా వాళ్ళు ఎవరు మందు తాగుతారన్నారు.
ఎవడో చెప్పాడు గాలి కప్పులాడు.
అవునా, తాగవా?
నేను తాగాను.
కాదు, ఇది ఈ బండి ఇప్పుడు లేదా? ఇది బండి నీదే కదా ఇది?
నాది కాదు, ఇది ఫోటో స్టూడియో ఇది.
అవునా
నేను ఎక్కడ కూడా బండి తిప్పేస్తాను, ఒకడు అమ్మకి తిప్పాను, ఒకడు బండి తిప్పాను.
అవునా.
సొంత పిల్లలు సొంత బైక్ అది తిప్పుతాను అంతే.
అవునా?
ఎక్కడ బయట మాకే తిప్పుతాను.
అవును. ఈ డ్రెస్సులు మాత్రం బుర్రా పాడున్నాయన్న, భలే ఉన్నాయి.
ఎవడవుతాను.
ఇది చూద్దాం, భలే ఉన్నాయి.
ఇది చూడు, ఇలాగే ఊర్లో తిరుగుతాను.
అవును అవును, ఇలాగా.
ఇదే ఊరు గెటప్ చేను కాడ ఇలాగ తిరుగుతాను, గొడ్డలు పట్టుకోవచ్చు.
అవునా? ఇలా గొడ్డలు పట్టుకొని నీకు దోమలు గట్రా కుట్టావా? ఇలా ఉంటావు కదా, దోమలు కుట్టావా?
దోమలు ఉంటాయి, దోమలు ఇంటికి వెళ్తే చొక్క తుడకపోతే అది తీసి పారేస్తారు, బయటికి వస్తేనే.
దోమలు కుట్టేస్తాయనా? అవునవును. ఇది మాత్రం బుర్రా పాడుందన్న ఇది స్టైల్.
ఇది శోభన్ బాబుతో మోహన్ బాబుతో గెటప్
అవునవును. ఇది ఎవరు వదనవానా? ఇది చిన్న రాజా ఇడు?
రాజు కొడుకు వీడు, మనమ్మడు వీడు.
ఆహా, రాజు కొడుకా.
లంబ చదువుతున్నాడు.
అవునవును. ఈ బండి ఇప్పుడు దాకా ఇదే వాడుతున్నావు కదా చక్కగా.
అదే 9 సంవత్సరాలు అయింది, 9 సంవత్సరాలు అయింది బాబు.
అవునవును అవును. ఇది నీవే కదా, దేవుడి పక్కన ఉన్నది. అవును అవును. మన్యం బాబా, మన్యం బాబా. యమజాతకుడు. నీ జాతకం కూడా చెప్తావన్నా? మరి యమజాతకుడు,
పేరు అలాగ పెడుతుంది ఏమో జాతకుడు ఎక్కడ జాతకుడు చెప్పేసి
యమజాతకుడా ఏమో కదా, యమజాతకుడు అంటే నువ్వు యముడికి.
అది పేరు అలాగ పెడుతుంది
అవునవును, పేరు పెడితేవా?
ఏమో జాతకుడు అని.
అవునవును. వీడెవడండి బాబు? వీడెవడండి బాబు వీడు?
నయ్యావే మొత్తం
నీయవేనా? మరి వీడెవడండి బాబు అన్నావు?
పేరు అలాగ వచ్చింది.
అవునా, నీ పెట్టేసేవా ఇట? ఈ అమ్మాయి కచక్కున్నావురన్నా ఇక్కడ బుర్రాపాడు.
పేరు అలాగ
ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరూ నీకు అడగడం, మర్రప్పారావుకి ఎలాగైనా కలవండి ఒకసారి వీడియో తీసి పెట్టండి అనేసి మరి.
చూసుకోండి పర్వాలేదు. ఇది ఘాటేరి వాడాలి, చూసుకోవాలా ఘాటేరి వాడాలి.
అవును అవును. ఈ ఆల్రౌండర్, ఆల్రౌండర్ కదా ఇది, ఆల్రౌండర్ బుర్రపాడు. లవకుశవా? జై లవకుశ. లవకుశ సినిమా తీసినప్పుడు తీసుకుంది కదా ఇది. బాగున్నాయన్న. నేను ఇంకా నీకు కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాను, మరి నువ్వేమంటావు ఇప్పుడు? ఇవి చాలా బాగున్నాయి. ఇంకా అంతే కదా, అయిపోయా? ఇంకేమున్నాయి?
ఇంకా కొత్త కొత్త ఉన్నాయి, హైలైట్స్ ఉన్నాయి, అవి తిప్పడాలేదు, ఇంటికాడే ఉన్నాయి.
అవును అవును. ఆల్బమ్ మాత్రం భలే చక్కని ఈడుకుంటున్నావు కదా నేను.
వదలాను, ఎక్కడైనా వదలాను. ఏదో ఒక రోజు వస్తాను.
అవును.
కాపీలు వచ్చాను, ఫుల్ డైలాగ్ ఏరేస్తుంది కాపీ.
కాపీలు పళ్ళు ఏరడానికి వస్తాను ఇంటికి.
వచ్చే పర్వాలేదు,
నేను వచ్చి ఏరియాడమ్మా మీ ఇంటికి వచ్చి.
ఏదే పర్వాలేదు, పన్నే కదా, తప్పనిసరి కాదు, పన్నే కదా.
అవును. ఇంటికి ఎవరెవరు ఉంటారని?
మేము ఇద్దరు కొడుకులు వేరే, నేను వేరే.
అవును. ఇది బాగుందన్న, భలే ఉంది ఇది. నువ్వు అలా చూడు, ఎవరు ఉంటారంటే ఈ అటు సైడ్ ఉంటారు కదా హిందీ.
పాకిస్తాన్ బ్రిటిష్ వాళ్ళు ఇలాగే ఉంటారు.
పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. నీకు పాకిస్తాన్ వాళ్ళంతా ఇలా ఉంటే అంతే. అప్పుడు అన్నారా భలే పాకిస్తాన్ ఇలా ఉన్నావు అనేసి అన్నారు ఎవరైనా?
చాలా అలాగే ఎక్కడ అది పాకిస్తాన్ లబరగుంది ఏమో
లబ్బర్గా ఉంది మర్రప్పరావు అంతే కదా.
మరి మాది లబరగుంది అని చెప్తుంది.
అవునవును.
నేను ఎక్కడ నుంచి పాకిస్తాన్కు బాసరా దేశాలు
లేదు వస్తుంది నీకు, ఒకటి ఒకటి వస్తుందా?
ఒక్క తెలుగు వస్తుంది రాదు, అది పాకిస్తాన్ భాష రాదు, ఒక్క తెలుగు వస్తుంది.
అది రాదా మన భాష? అవును అవును.
బాసరాని ఏరియా వెళ్ళకూడదు బాబు.
కొడేస్తారంతవా?
ఇది రౌడీలని చంపేస్తారు.
అవును, రౌడీలు అంటారా?
రౌడీలు అంటారు.
భాష రాకపోయినా సరే మూగతోటి ఆ వా వా అనడం ఇంకా.
పిల్లలు అయితే వచ్చి మోసారు బాబు అనుకుంటారు.
అవును.
అందుకే వెళ్ళాను.
ఇప్పుడు కొత్త స్టైల్లో కనిపించట్లేదు ఇంకా అవి, ఇంకా పాత స్టైల్ ఇవన్నీ.
ఇవి అన్ని పాత స్టైల్, కొత్త స్టైల్ ఇంటికాడ ఉన్నాయి.
అవును.
ఇంటికాడ ఉన్నాయి.
ఎప్పుడు తెస్తా మరి కొత్త స్టైల్?
ఆల్బమ్ ఒకటి కొన్నారని పెద్ద.
అవును.
పెద్ద ఆల్బమ్ అంటే ఎక్కువ పడుతుంది.
అవును. మా వాడికి కొన్ని చెప్పు, కొనిస్తాడు ఒకటి.
లేదు, చేస్తున్నాడట.
చేస్తున్నాడు నీకు, నీ గురించి అన్ని చేస్తున్నాడు.
తయారు చేస్తున్నాడు.
నువ్వు వాడు నీ గురించి ఎంతో ఫేమస్ చేయాలని మీ వాడు ఎంతో ఆలోచిస్తున్నాడు నీ గురించి.
ఇది మన గట్టి పీటీజీ వాడు.
అవును, నీవు.
నా కులం పీటీజీ ఎందుకు దాచుకుంటాను?
అవునవును.
కులం ఎప్పుడు దాచుకోకూడదు.
అవును.